Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము 50వ అధ్యాయము 2వ వాక్యాన్ని చదువుదాం. కీర్తనల గ్రంథము 50వ అధ్యాయము 2వ వాక్యాన్ని చదువుకుందాం. పరిపూర్ణ సౌందర్యము గల సియోనులో నుండి దేవుడు ప్రకాశించుచున్నాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ చదువుకున్నటువంటి ఈ యొక్క వాక్య భాగంలో మనము గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, పరిపూర్ణ సౌందర్యము గల సియోను. హల్లెలూయా. ఆయన ఎక్కడ ప్రకాశిస్తున్నాడు? ఎక్కడ తన మహిమను ఆయన మరి ఆ మహిమ ఎక్కడ నిలిచి ఉంది అని మనం గమనించినప్పుడు ఆయన ఎక్కడ ప్రకాశిస్తున్నాడు అని అంటే, ఇదిగో పరిపూర్ణ సౌందర్యము కలిగినటువంటి సియోనులో ఆయన ప్రకాశిస్తూ ఉన్నాడట. అంటే సియోను ఎటువంటి అనుభవాన్ని కలిగి ఉంది అని అంటే ఆ పరిపూర్ణమైనటువంటి సౌందర్యం. హల్లెలూయా. పరిపూర్ణమైనటువంటి సౌందర్యం. నా దేవుని బిడ్డలారా, ఈ లోకంలో సౌందర్యము అని కలిగినటువంటి ఎన్నో అందాలు కానివ్వండి, లేకపోతే అలంకరణలు కానివ్వండి, లేకపోతే ఈ లోకములో ఉంటున్నటువంటి ప్రకృతి కానివ్వండి, ఏవేవో ఉంటున్నాయి. కానీ ఇవేవి కాదు. కానీ ఇదిగో ఒక పరిపూర్ణమైనటువంటి సౌందర్యము కలిగినటువంటి సియోనులట ఆయన ప్రకాశిస్తూ ఉన్నాడట. హల్లెలూయా. ఆ ప్రకాశిస్తూ ప్రభువు నా దేవుని బిడ్డలారా సియోనులోనే ఆయన ఉంటున్నాడట. ఈరోజు మరి ఈ వాక్యాన్ని ఆసాపు రాశాడండి. ఆసాపు రాశాడు. గమనించండి నా దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క మందిరం అనబడేటువంటి సియోను, దేవుని యొక్క మందిరం అనబడేటువంటి సియోనులో కూడా ఆయన ఎలా ఉంటున్నాడు అని అంటే, ఇదిగో ఆయన ప్రకాశిస్తూ ఉన్నాడట. హల్లెలూయా. దేవుని మందిరం అనబడే సియోనులో కూడా ఆయన ప్రకాశిస్తూ ఉన్నాడట. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, ఎందుకు దేవుని మందిరంలో ఆయన ప్రకాశిస్తున్నాడు అని అంటే, ఆయన లోకములో కాదు, అపవిత్రతలో కాదు, లోకములో ఉన్నటువంటి వ్యర్థమైనటువంటి వాటిలో కాదు, కానీ ఆయన ఏర్పరుచుకున్నటువంటి ఆయన మందిరములో, ఆయన సన్నిధిలో, ఆయన నివాసములో ఇదిగో ఆయన మరి ప్రకాశించటానికి మన మధ్యలోనికి ఆయన దిగి వస్తున్నాడట. హల్లెలూయా.
ఆయన మన మధ్యలోనికి దిగి వస్తున్నాడట. నా దేవుని బిడ్డలారా, ఇదిగో ఆ ప్రకాశమానములో నీవు నేను కూడా ఉంటున్నాం. ఇదిగో ప్రభుని ఆరాధిస్తూ ఉన్నప్పుడు, ప్రభువుని మనం స్తుతిస్తూ ఉన్నప్పుడు, ఇదిగో ఆయన నామాన్ని మనము ఉచ్చరించి కీర్తనలు పాడుతూ ఉన్నప్పుడు ఆయనలో ఉన్న ఆ ప్రకాశము, ఆయనలో ఉన్నటువంటి ఆ మహిమ, ఆయనలో ఉన్నటువంటి ఆ పరిపూర్ణత ఇదిగో ఆరాధిస్తున్నటువంటి మన మీద కూడా అది ప్రకాశిస్తూ ఉంది. హల్లెలూయా. ఎందుకు అనంటే చూడండి, ఆయన మన మధ్యలో ఉన్నాడు కనుక, ఆయన మన మధ్యలో సంచరిస్తున్నాడు కనుక, ఆయన మన మధ్యలో ఇదిగో మరి దేవదూతల యొక్క సముఖంలో ఆయన మన మధ్యలో సంచరిస్తున్నాడు కనుక ఆయన ఇదిగో నా దేవుని బిడ్డలారా సియోనులో ఉన్నాడు. గమనించండి నా దేవుని బిడ్డలారా, నీవు దేవుని సీయోను అనబడుతున్న మందిరానికి వెళ్తున్నావా? సీయోను అనబడుతున్నటువంటి దేవుని మందిరానికి కుటుంబంగా వెళ్తున్నావా? సీయోను అనబడుతున్నటువంటి కుటుంబంలో ఇదిగో మందిరంలో నీవు నిలిచి ఉన్నప్పుడు ఆయన ప్రకాశిస్తూ ఉండగా నీవు ప్రకాశించబడతావు. ఆయన వెలుగుగా ఉండగా నీవు వెలిగించబడతావు. ఇదిగో ఆయనలో ఉన్న పరిపూర్ణత నీలో కూడా ఉంటుంది. కనుక దేవుని మందిరంలో ఇదిగో ఒక ప్రకాశించే అనుభవాన్ని మనం కలిగి ఉందాం. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు. ఇదిగోనైనా ఇంతవరకు నీ వాక్యాన్ని నా ప్రభా మేము విన్నందుకు నీకు స్తోత్రాలు. కృప చూపండి నా ప్రభా, బలపరచండి అయాన తండ్రి. నైనా నీ వల్లే మేము కూడా ప్రకాశించే ఒక అనుభవాన్ని నైనా మీరు మాకు దయచేయమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.